Pura Local.
Welcome to Pura Local. Telangana రాష్ట్రంపై దిత్వా తుఫాన్ ప్రభావం స్వల్పంగా పడుతుందని వాతావరణ కేంద్రం ప్రకటించింది. తుఫాన్ ప్రభావంతో డిసెంబర్ ఒకటిన పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ మేరకు ఖమ్మం, కొత్తగూడెం, సూర్యాపేట, నల్గొండ, నాగర్‌కర్నూల్ జిల్లాలో తుఫాను ప్రభావం ఉంటుందని పేర్కొంటూ ఆయా జిల్లాలకు Yellow Alert జారీ చేసింది. డిసెంబర్ రెండు, మూడు తేదీల్లో కూడా రాష్ట్రంలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక Hyderabad లోనూ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ప్రస్తుతం పుదుచ్చేరి, తమిళనాడు తీరాల నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న దిత్వా తుఫాను ఉత్తర తమిళనాడు తీరానికి చేరుకునే అవకాశం ఉందని కూడా పేర్కొంది. తుఫాన్ ప్రభావంతో దక్షిణాది జిల్లాల్లో మధ్యాహ్నం నుంచి వాతావరణం మారిపోయింది. ఒక్కసారిగా ఆకాశమంతా మబ్బులు పట్టేశాయి. రాత్రి ఉష్ణోగ్రతలు పద్దెనిమిది జిల్లాల్లో పదిహేను డిగ్రీలోపు, మరో పదిహేను జిల్లాల్లో పదిహేను కన్నా ఎక్కువగా నమోదవుతున్నాయని అధికారులు తెలిపారు.